హాయ్ అండి, చికెన్ జ్యూసీగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కుక్కర్లో చేసుకుందాము. ఓ 4 గంటల పాటు ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ అది స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగా, యాలుక్క వేసుకోవాలి. ఓ పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నంగా తరిగిపెట్టి ఆ ఉల్లిగడ్డ ముక్కలు, ఓ 3 పచ్చిమిర్చీలు బాగా వేపుకున్న తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎక్కువగా మనం జ్యూసీ జ్యూసీగా కావాలంటే మనం ఇలా ట్రై చేయండి. నేనైతే కొర్ర రైస్ పైకి జ్యూసీగా ఎక్కువగా ఉంటే బాగుంటుందని ఇలా చేశాను. ఒక గుప్పెడంత పుదీనా తీసుకొని సన్నంగా తరిగేసుకోవాలి. ఒక స్పూన్ వరకే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఆ బాక్స్తో చికెన్ అంతా కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక ములంకాడ కూడా ఉందండి, అది వేసేస్తున్నాను. ఎక్కువగా లేవు కాబట్టి ఒకటే ఉంది, అందుకని వేసేస్తున్న చికెన్లోని. చాలా బాగుంటుంది ములంకాడ చికెను. కాసేపు మూత పెట్టి మనం చికెన్లో వాటర్ అంతా పోయే వరకు వేపుకున్న తర్వాత ములంకాడ ముక్కలు, ఒక చిన్న టమాటో సన్నగా తరిగేసుకున్నాను. బాగా కలిపేసుకొని ధనియాలు, జీలకర్ర పొడి ఉందండి, అది వేస్తున్నాను. మనకి ఎంత జ్యూస్గా, మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవడమే. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. నేను ఉప్పు కారం పెట్టేటప్పుడు కొద్దిగా వేసాను కాబట్టి సరిపోదని ఇంకాస్త రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర పొడి వేసుకున్నాను. చికెన్ ములిగే వరకు కూడా వాటర్ వేసుకుంటే మనకి చక్కగా గ్రేవీతోని రెడీ అయిపోతుంది. ఒక 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. మనం ఎక్కువసేపు చికెన్లో ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంట ఆయిల్ వేసి బాగా చేత్తోనే కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి. మనకి పీస్ అనేది సాఫ్ట్గా ఉప్పు కారం పెట్టి చాలా టేస్ట్గా అనిపిస్తుంది కూర. మటన్ అయినా చికెన్ అయినా ముందే మనం ఉప్పు కారం పెట్టి 4-5 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఆ టేస్టే వేరండి. అప్పటికప్పుడు తెచ్చి వండే కంటే కూడా, ఒకవేళ అప్పటికప్పుడు తెచ్చి వండినా ఉప్పు నీళ్ళల్లో ఒక గంట సేపు వదిలిపెడితే ఇంకా బాగుంటుంది. లేదు అనుకుంటే కూర ఉడికిన తర్వాత ఓ 4-5 గంటల తర్వాత తిన్నట్లయినా బాగుంటుంది. ఇలా వాటర్ ఫుల్గా పోసుకొని మీరు చికెన్ ములిగేంత వరకు వాటర్, గ్రేవీ ఎక్కువ కావాలంటే, లేదంటే కొద్దిగా ఉంటే సరిపోతుంది. 2 విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కింద దించేసుకొని మనకి కుక్కర్లో గాలంతా వెళ్ళే వరకు వెయిట్ చేసి చక్కగా చల్లగైన తర్వాత ఓపెన్ చేసినట్లయితే చాలా బాగుంటుంది. నేను కొర్రలు అయితే ఎక్కువగా తింటాం మా ఇంట్లో కాబట్టి కొర్రలు ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి చక్కగా. ఎంత కడిగినా సరే మనకి వెళ్తూనే ఉంటుంది కొర్రలు అనేటివి, కానీ ఆరోగ్యానికి చాలా.